తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Bapatla జిల్లా పర్చూరులో భారీ వరదలు ముంచెత్తాయి. హోసన్నా ప్రార్థనా మందిరంలో చిక్కుకున్న పదిహేను మందిని అక్కడి స్థానికులు కాపాడారు. పదిహేను నిమిషాల్లోనే రెస్క్యూ సిబ్బంది కూడా అక్కడికి చేరుకుని ప్రాణాలకు తెగించి మరీ కాపాడినటువంటి పరిస్థితి ఉంది. రెస్క్యూ బృందాలను స్థానిక అధికారులు అభినందించారు. ఒక్కసారి విజువల్స్లో కూడా మీరు చూడండి. మొంథా తుపాను ఏపీని అతలాకుతలం చేసింది. బాపట్లలో కూడా భారీ వరదలు వచ్చాయి. మొత్తం కూడా తీర ప్రాంత జిల్లాలను ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా బాపట్ల జిల్లాలో సైతం భారీగా వర్షాలు కురిసిన నేపథ్యంలో అక్కడ పూర్తిగా వాగులు పొంగి ప్రవహించి జలమయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాల వైపు పొంగి ఆ వాగులన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. పర్చూరులో భారీ వరద కారణంగా హోసన్నా ప్రార్థనా మందిరంలో పదిహేను మంది చిక్కుకుపోయారు. విషయం తెలుసుకున్న స్థానికులు రెస్క్యూ బృందానికి వెంటనే సమాచారం ఇచ్చారు. స్థానికుల సాయంతో వరదల్లో చిక్కున్న పదిహేను మందిని కూడా కాపాడారు. భారీ వరదల్లో ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏవైతే ఉన్నాయో రెస్క్యూ టీమ్స్ ప్రాణాలకు తెగించి ఆ పదిహేను మందిని ఒడ్డుకు చేర్చినటువంటి పరిస్థితి ఉంది. రెస్క్యూ బృందాలని అక్కడ ఉన్నటువంటి ఆ బాధితులు కావచ్చు, స్థానికులు కావచ్చు, అధికారులు కావచ్చు అభినందిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలు తెగించి మరి వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి అటువైపు చిక్కుకున్న వాళ్ళందరినీ కూడా సేఫ్గా ఒక్కళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. పర్చూరులో అటువైపు ఈ ఇప్పుడు మనకు వరద కనిపిస్తోంది. వాగు ఉప్పొంగి వచ్చినటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. ప్రమాదకరంగా ఎంత మనిషి మునిగిపోయేంత స్థాయిలో అంత వరద వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అటు పక్కన చర్చ్ ఉంది, ఆ హోసన్నా మందిరం ఉంది. అక్కడ వాళ్ళు ప్రార్థన కోసం వెళ్ళారు. అక్కడ ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే భీకరంగా వర్షాలు వరద ఒక్కసారిగా రావడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. ఇక ఫోన్లు చేసుకుని మేము ఇక్కడ చిక్కుకుపోయాము, మేము రాలేని పరిస్థితి ఉంది, వరద అంతకంతకు పెరిగిపోతుంది, ఇంకా మేము బయటపడలేము, మా పని అయిపోయిందని చెప్పి తీవ్రమైనటువంటి ఆందోళనకు గురయ్యారు వాళ్ళందరూ కూడా. సో వెంటనే ఈ సమాచారాన్ని వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి స్థానికులు అధికారులకు ఇచ్చారు. అధికారులు వెంటనే ఎన్డీఆర్ఎఫ్ టీంకి సమాచారంతో హుటాహుటిన ఈ వరద ప్రాంతానికి వాళ్ళు ఇచ్చారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలందరూ కూడా ఆ రెస్క్యూ సామాగ్రితో సహా ఒక్కసారిగా వచ్చేసారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఎక్కడ వరదలు వస్తున్నాయి, ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, ఎక్కడ వరదలు చిక్కున్నారో కంట కనిపెడతా ఉన్నారు. మోంథా తుపాను చాలా ప్రాంతాలను కూడా అతలాకుతలం చేసింది. సో డెఫినెట్గా ఎన్డీఆర్ఎఫ్ టీం చాలా వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. ఎక్కడ ఏ విపత్తు వస్తుందా, ఎవరిని కాపాడదామని చెప్పి వాళ్ళు కాసు కూర్చున్న పరిస్థితుంది. వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ రాగానే ఆ వరద ప్రభావిత ప్రాంతానికి, ఆ వరద దగ్గరికి వెళ్ళిపోయారు. అటువైపు అటు ఒడ్డునున్నటువంటి ఆ పదిహేను మందిని కూడా ఒక తాడు సాయంతో, ఒక భారీ తాడు సాయంతో వాళ్ళందరినీ కూడా ఒక్కళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఒక్కళ్ళు కూడా ప్రమాదంలో చిక్కకుండా చాలా సేఫ్గా ఒక పెద్ద తాడు తీసుకొచ్చారు. అటువైపు వేశారు. అటు నుంచి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. విజువల్స్లో మీరు చూస్తున్నారు. ఆ దృశ్యాలు ఒక్కసారి చూడండి. మొత్తం ఆ వరద ప్రవాహం ఏ స్థాయిలో ఉందో చూస్తున్నాం. మొత్తం మనిషి మునిగిపోయారు, ఒక్క తల మాత్రమే కనిపిస్తుంది. అంత ప్రమాదకరంగా అక్కడ స్థానికమైనటువంటి వాగు పొంగి ప్రవహించేసరికి వాళ్ళందరూ కూడా చాలా భయపడిపోయారు.
ఈ ఈ ఈ వర్షాలు ఇంకా కురిస్తే, ఇంకా ఈ వరద పోటెత్తితే ఇంకా మనం బతకటం సాధ్యమా అని చెప్పి తీవ్రమైనటువంటి భయాందోళనలో ఉన్న వాళ్ళకి రెస్క్యూ టీం ఒక భరోసా కల్పించిన పరిస్థితి. మీరేమీ ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, మీరేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మేమున్నా మీకు ఒక్కళ్ళు కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా సేఫ్గా మీ గమ్యస్థానాలకు మీ ఇళ్లకు చేర్చే బాధ్యత మాది అని చెప్పి ఆ ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ టీం అందరూ కూడా వెంటనే వచ్చి తాడు సాయంతో వాళ్ళందరినీ కూడా ఒడ్డుకు చేర్చినటువంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళు బతికి బయటపడ్డాం, ఎన్డీఆర్ఎఫ్ టీం మీరు చాలా బాగా పనిచేశారు, మా ప్రాణాలు కాపాడారు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పి ఎన్డీఆర్ఎఫ్ టీంకి కూడా వాళ్ళు thanks చెప్పినటువంటి పరిస్థితి. అక్కడ స్థానిక అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేశారు, వాళ్ళ పరిస్థితి ఏంటో కనుక్కుంటా ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎప్పుడు వస్తాయో చెప్తా ఉన్నారు. రాగానే ఆగమేఘాల మీద వాళ్ళకి లోపలికి పంపించడం కావచ్చు, వాళ్ళని సేఫ్గా తీసుకురావటం అధికారుల పాత్ర కూడా మరువలేనిది. నిజంగా చాలా బాగా పనిచేసి పదిహేను మందిని వాళ్ళు సేఫ్గా కాపాడినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో ఆ దృశ్యాలు కూడా, కాపాడుతున్నటువంటి దృశ్యాలు, సేఫ్గా ఒడ్డుకు తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు స్పష్టంగా చూడొచ్చు.